రూలింగ్లో ఉండేవాడు చేస్తున్న తప్పుని, మోసాల్ని, ఆ విధానాల్లో లోపాలని అన్నింటిని ఎత్తి చూపడం, చెప్తూ ఉండడం మన పని. అది చేయకపోతే మనది తప్పు. రూలింగ్లో ఉన్నాడు, ఎప్పుడో మనం తప్పులు చేసామన్నది ఇంకా చెప్పుకొని ఇప్పుడులాగా తిరుగుతుంటే ఆడు ఫెయిల్ అయిపోయినట్లు లెక్క. అంటే ఆడు చెప్పింది చెప్పడానికి లేదనమాట. లేక వాడు పాత కథలు ఇంకా పాత ప్రభుత్వం లోపాలనే ఇంకా చెప్పుకొని తిరుగుతున్నాడు. అందుకోసం ఇప్పుడు వాళ్ళలాగా అదే పనిలో ఇంకా ఉన్నారు. సంవత్సరం అయినా కూడా ఇంకా ఆ పనిలోనే ఉన్నారు. ఇలాగ మైక్ ఇప్పితే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లోపాలని ఎత్తి చెప్తున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు ఫెయిల్ అయిపోయినట్టే. మనం ఇంకా పాత కథలే మనం చెప్తే మనం ఫెయిల్ అయిపోతాం. మనం కొత్త కథ చెప్పాలి. ఇప్పుడు వాళ్ళు చేయలేంది, చేయలేకపోతుంది, ఫెయిల్యూర్ అయింది, మోసం చేసింది చెప్పాలి. ఇది అపోజిషన్ రోల్. ఎప్పుడైనా ఈ ప్రోగ్రాము మీరు సక్సెస్ చేయడానికి లీడర్స్ని వేశారు. లీడర్ అనేవాడు ఎలా చేయాలని ఇప్పటి నుంచి మైండ్ పెట్టండి. ఎందుకురా మీరు చేయగలరు కదా, సమర్థులే కదా మీరు. నేను కొంతకాలం ప్రశాంతంగా ఉన్నాను, దానికి ఆరోగ్యము రకరకాల కారణాలు ఏవో ఉన్నాయి. నేను రాలేదు రాలేదు కనిపించలేదని గట్టా అనుకోకండి. ఇప్పుడు ఈ ప్రోగ్రాం ఇంకో దగ్గర పెడితే నేను వచ్చి ఉండేవాడిని కాదు. మీరు ఎక్కడే పెడతామని పార్టీల ఆర్డర్స్ అన్నారు కానీ ఇక్కడే పెట్టుకోండి, నేను కూడా ఉంటాను, 10 నిమిషాలు మీతో వచ్చిపోతాను. సందర్భం వచ్చినప్పుడు చేస్తాం. లేదు నేను పనికిరాను అనుకుంటాం అనుకో, ఎవరినో పెడతాం ఆ టైం వచ్చినప్పుడు. అవన్నీ ఆ పనులన్నీ మేము చూస్తాం, వదిలేసేయండి. ఇది ఇలాగే ఉండాలని మీరు అనుకోకండి. ఏ సందర్భం వస్తే ఎలా కావాలంటే అలా మారుస్తాం. లేదు ఇది కాదు రాజ్యసభకి వెళ్ళాలి, రాజ్యసభకి వెళ్తాను. లేదు పార్లమెంటే పోటీ చేయాలి, పార్లమెంట్ పోటీ చేస్తాం. ఎందుకు అవన్నీ ఆ సందర్భాన్ని బట్టి చూద్దాం. ఈ దేనికి ఇప్పుడు పనికిరాడు, ఇతను 67 అయిపోయినాడు ఇంకేటని అన్నారనుకో, మానేస్తాను. మానేసి ఎవడు పోటీ చేస్తే ఆడు వెనక పని చేస్తాం. మరి నా వెనక మీరు పని చేస్తారు కదరా, ఇంకొకటికి వస్తే నేను పని చేయకుండా ఉంటానా? ఎందుకు అనుమానం? ఎందుకు? ఏదో రాజకీయ పార్టీలు అయితే ఉండాలి కదా. ఈ రాజకీయ పార్టీ తప్ప ఇంకెక్కడ ఉంటాం మనం? ఉండం కదా, ఇంకోదారి ఉండే ప్రశ్న ఉండదు. ఇతరులు చెప్పినట్టయితే ఈ మధ్యకాలంలో నేను 4 పార్టీలు మారినట్లు లెక్క. మొదట్లో బీజేపీ అని వచ్చింది, ఒకసారి అక్కడికి వెళ్ళి వచ్చాను. ఆ తర్వాత జనసేన వెళ్ళాను, మళ్ళీ వచ్చాను జనసేన నుంచి. ఆ తర్వాత టీడీపీకి వెళ్ళాను, టీడీపీ నుంచి మళ్ళీ వచ్చాను. ఇప్పుడు మళ్ళీ నిన్న మొన్న జనసేనలో చేరుకోండి ఎవడు రాస్తున్నాడు. ఎవడైతే బుద్ధి లేని వాళ్ళు ఎవడు రాసుకుంటాడు? నేను నాతో 40 సంవత్సరాలు మీరు చూసిన వాళ్ళు ప్రసాదరావు ఆలోచన ఎలా ఉంటుందన్నది మీకు తెలియదా? నేను వెళ్ళిపోతే మామూలుగా ఇలా వెళ్ళిపోతానా? ఓ జిల్లా జిల్లా పట్టుకొని వెళ్ళిపోతాను, కానీ నేను ఒక్కడిని వెళ్ళిపోతానా? ఎంతమందితో మాట్లాడతాను, ఎంతమంది శ్రేయోభిలాషులతో డిస్కస్ చేస్తాను, అది మన ప్రాంతానికి ఎలాగ ఉపయోగపడుతుందని చూస్తాను, ఏమి మిగిలిన జీవితంలో మనం సాయం చేయగలం ప్రజలకు అన్నది ఆలోచిస్తాను. ఎన్ని ఆలోచిస్తాను రా. తెలిసినోడు కూడా నిజమేనంటే ఆయన ఆడికి అనుమానం, ఎవడు ఆడికి గొలికండి అన్నమాట. ఆడొచ్చి ఏంటి జనసేన అంటారు, ఉరకని ఆడికి చెప్పకుండా నేను ఎక్కడికి వెళ్ళిపోతానంటే వెళ్ళిపోయి నేనేం చేస్తాను? కత్తింతో కానీ సైన్యం లేకుండా అయిపోతాను రాజు. ఎవడైనా అలా వెళ్ళిపోతే ఏమవుతుంది? సైన్యం లేని రాజు అయిపోతాడు. ఎందుకంటే అవి అన్ని ఆటికంత స్కోప్ ఇవ్వడం. మీ పొలిటికల్ కార్యకర్త ఇచ్చే పనికి మళ్ళిన కొడక అని పారేయాలి. అది నీ పనికి మళ్ళిన అభిప్రాయం అని చెప్పాలి. వాటి గురించి అంత డిస్కషన్ ఎందుకు? అలా వెళ్ళే రోజు వస్తే ఎంతమందితో మాట్లాడాలి మనం, ఎన్ని సమావేశాలు పెడతాం, అది ఎన్ని ప్రయోజనాలను ఇస్తుంది అనేది ఆలోచిస్తాం, భవిష్యత్తు ఏంటన్నది ఆలోచిస్తాం. ప్రజా జీవితం అంటే సరదాగా వెళ్ళిపోయి గెలడం ఏటది? దానికి ఆ ప్రాంతానికి, మనం నమ్ముకున్న ప్రజలకి వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచడానికి ఏమిటి మన వ్యూహం, ఏమిటి మన కార్యక్రమం, వచ్చే పార్టీ ఏంటి, వాళ్ళకే ఏంటి తెలియదు. ఆ పార్టీల్లో నాలాంటి ఉంటాడా? అనేకసార్లు నేను జగన్మోహన్ రెడ్డి గారితో కూడా అనేక విధానాల్లో విభేదించినోడు నేను. ఇలా చేయాలి ఇలా చేయాలని అనుకునేవాడిని. అయితే నాయకుడు అతను కనుక ఫైనల్గా ఆయన ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం కట్టుబడి ఉండిపోతాం. కానీ నాకు నచ్చని నిర్ణయాలు కొన్ని ఉంటాయి, చెప్తాను ఆయనకి, నేను ఇలా కాదు ఇలా ఉండాలి అని. అది మీ అందరి ఎదురు చెప్పం కదా, 1 to 1 కలిసినప్పుడు చెప్తాము. ఆయన కాదు అన్నాడు, నేను పోటీ చేయను అన్నా లాస్ట్ టైము, లేదు పోటీ చేయాలన్నాడు, చేసాము. వచ్చేసరి పోటీ చేయొద్దు అంటాడు, మానేస్తాం. లేదు మళ్ళీ పోటీ చేయాలి అవసరం ఉందా అని అంటాడు, ఇక్కడ పలానా దగ్గర చేయాలంటాడు, చేయాల్సి వస్తుంది. అందుకోసం కొన్ని విధానాలు జగన్మోహన్ రెడ్డితో కూడా నేను విభేదిస్తాను.